Welcome to Star nine News.
Jaladanki మండలం బ్రాహ్మణక్రాక పంచాయతీలో పలువురు టీడీపీ నాయకులు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి వారికి వైసిపి party కండువాలు కప్పి ఆహ్వానించారు. జలదంకి మండలం బ్రాహ్మణక్రాక పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి చెందిన వేలమూరి ఉమామహేశ్వరరావు, వాకా సుబ్బారెడ్డి, ద్రోణాదుల రవీంద్రారెడ్డి, ముత్యాల మహేశ్వరరెడ్డి, చింతం వెంకారెడ్డి నాయకులు వైసీపీలోకి చేరారు. అందరూ సమిష్టి కృషితో ఎమ్మెల్యే అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి అయిన నన్ను, ఎంపీ అభ్యర్థి అయిన వేణుంబాక విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన ప్రతి కుటుంబానికి అండగా ఉంటానని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి, వంటేరు రామచంద్రారెడ్డి, ఈతముక్కల మురళీరెడ్డి, పాలవల్లి మాలకొండారెడ్డి, కేతిరెడ్డి రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంత గ్రూప్ ఫోటో.
Sir sir.